శ్రీ నగరాల సంఘం తరఫున ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నగరాల సామాజిక వర్గానికి చెందినటువంటి పలువురి నాయకులకి, మరి సామాజిక వర్గానికి కానీ సమాజానికి కానీ సేవ చేసుకునేటువంటి ఒక అవకాశం ఈ ప్రభుత్వంలో వచ్చినందుకు వారందరికీ కూడా సన్మానం చేయాలి. మన సామాజిక వర్గం వ్యక్తుల్ని మనం గుర్తించి గౌరవించాలని ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఎన్వీ రావు గారికి, సూర్యారావు గారికి, అప్పారావు గారికి, శేఖర్ బాబు గారికి, అదేవిధంగా మా రాజేష్ గారికి, వేణు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మా సేవ వెంకటరావుకి, భారత్ గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తాం. గత వారం కూడా మరి నగర కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి తిరుమలేష్ గారికి సన్మానం చేశారు. మరి ఈ వారానికి పూర్తి స్థాయి బోర్డు వచ్చింది. దాంతోపాటు మరికొంతమంది కూడా పదవులు వచ్చినాయి. అందరినీ కూడా గుర్తించి గౌరవించడం అనేది ఒక మంచి సాంప్రదాయం. అందులో భాగంగానే మరిపిల్ల తిరుమలేష్ గారికి, పిల్లా సుదర్శన్ గారికి, మరి పంక నాగమణి గారికి, బెవర్ సాయి సుధాకర్ గారికి, సుకాష్ కిరణ్ కుమార్ గారికి, కర్మం దివాకర్ బాబు గారికి, తమిళ విజయ్ కుమార్ గారికి, నాగోతి అనిత గారికి, పిల్లా నారాయణరావు గారికి, పోతిన అప్పలరాజు గారికి, పోతిన పాండిరాజు గారికి, మంచి సోమేష్ గారికి, నాగోతి సూర్యప్రకాశ్రావు గారికి, నల్లా వెంకటనాయుడు గారికి, పిల్ల కర్మనాయుడు గారికి, పిల్ల సూరిబాబు గారికి, శ్రీ సేనాని నానాజీ గారికి, లాస్ట్ లో అడ్డూరి లక్ష్మి గారికి అందరికీ కూడా సన్మానం చేయడం చాలా మంచి పరిణామం. అదేవిధంగా మనం కూడా ఎంతో శ్రద్ధతో, ఎంతో ఆసక్తితో జరిగేటువంటి ఈ సన్మాన కార్యక్రమాల్లో పాల్గొని ప్రతి ఒక్కరిని కూడా గౌరవించడం మన బాధ్యత. అదేవిధంగా పదవులు పొందినటువంటి వాళ్ళు కూడా సామాజిక వర్గానికి సేవ చేయడం కూడా వాళ్ళు కూడా అంతే బాధ్యతగా తీసుకోవాలి. పార్టీలకి సేవ చేస్తేనే ఖచ్చితంగా ఈ పదవులు వస్తాయని తెలుసు. కానీ సామాజిక వర్గ అభివృద్ధిని, సంక్షేమాన్ని మాత్రం ఎప్పుడు విస్మరించకూడదని కూడా ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సామాజిక వర్గంలో కనుక మీరు లేకపోతే ఈ పదవులు వచ్చిండే కాదు. ఆ మద్దతు కూడా ఉండి తీరితేనే ఈ పదవులు వస్తాయి. ఈ పదవులు వస్తాయి. చాలా మంది అనుకుంటా ఉన్నారు ఇవాళ కేవలం పశ్చిమ నియోజకవర్గానికే నగరాలు అనేటువంటి బీసీలు పరిమితం అని మాట్లాడతాం. మరి పెద్దలకి కూడా విజ్ఞప్తి చేస్తా ఉంది ఈ సందర్భంగా చాలా మందికి, మనం ఉత్తరాంధ్రలో కనీసం 11 నియోజకవర్గాల్లో గెలుపోటల్ని ప్రభావితం చేయడమే కాదు, అక్కడ కనీసం 5 స్థానాల అభ్యర్థులు కూడా పోటీకి నింపగలమన్న వాస్తవాన్ని మీరందరూ కూడా తెలుసుకోవాలి. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంలో 10 స్థానాల్లో 10,000 ఓట్ల నుంచి 20,000 ఓట్లు ఉన్నాయి నగరాల సామాజిక వర్గాన్ని. దాంతోపాటు మీ అందరికీ తెలియని విషయం ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, పిఠాపురంలో 3,500 నుంచి 5,000 ఓట్లు ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు ఎన్నికల క్యాంప్ అనుకోని నేను పోవాల్సింది, కొన్ని అనుకోని పరిస్థితుల్లో విజయవాడలో ఉండిపోయాను నేను. ఆ రోజు కూడా డేటా ఉంది మా దగ్గర, 3,500 నుంచి 5,000 ఓట్లు పిఠాపురంలో ఉన్నాయి. పాలకొల్లులో కూడా 3,000 నుంచి 5,000 ఓట్లు ఉన్నాయి. గన్నవరంలో చాలా మందికి మాట్లాడుతా, ఈ పక్కనే అంబాపురం, నాయనవరం, అప్పారావుపేట, మంగళాపురం తీసుకుంటే దగ్గర దగ్గర 3,500 ఓట్లు ఉన్నాయి. మొత్తం కలిపితే దగ్గర దగ్గర 15 నియోజకవర్గాల్లో నగరాలు ప్రభావితం చేయగలరు, కేవలం పశ్చిమ నియోజకవర్గం కాదన్న వాస్తవాన్ని మీరు అందరికీ కూడా చెప్పాలి, విషయాన్ని చెప్పాలి. ఇప్పుడే సోదరులు ఒకరు చెప్పారు, ఉత్తరాంధ్రలో మాటి మాటికి మీటింగ్స్ పెట్టాలి, అక్కడ కూడా మనం పర్యటన చేయాలి. నగరాలు ఎక్కడైనా సరే 2,500 నుంచి 3,000 ఉంటే అక్కడ మీటింగ్లు పెట్టాలి, వాళ్ళని ప్రభావితం చేయండి. తోటి బీసీ కులాల్లో, తోటి మిగతా వాళ్ళు కలుపుకోమని చెప్పండి. తద్వారా పశ్చిమ నియోజకవర్గం ఒకటేంటి, రాష్ట్రంలో మనం ఎక్కడైనా పోటీ చేయగలం మనకి సత్తా ఉంటే. కులం ఒకటే ప్రాధాన్యత కాదు, నాయకత్వం ఉంటే, కొంత బలం ఉంటే దానికి వందల కోట్ల మక్కర్లా, వందల కోట్ల మక్కర్లా. ఏ ఎమ్మెల్యే దగ్గర వందల కోట్లు ఉండవు, పదుల కోట్ల డబ్బులే ఉండవు. అది మాయ చేయడానికి మాత్రం మాట్లాడేటువంటి మాట. మీరు తోటి 2-3 సామాజిక వర్గాలు కలుపుకుంటే 30-40 ఓట్లు ప్రభావితం చేయగలుగుతారు, పోటీ చేయగలుగుతారు. ఎమ్మెల్యే అవడం అనేది చాలా చాలా వేగంగా జరిగే ప్రక్రియ. ఎందుకంటే ఇప్పుడు నగరాల సామాజిక వర్గంలో చాలా చైతన్యం వచ్చింది, చదువుకున్న వాళ్ళు పెరిగారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, విదేశాలు వెళ్ళారు, ఈ రోజు కంపెనీలు పెడతా ఉన్నారు, సమాజంలో అన్ని వర్గాలను కలుపుకొని సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కాబట్టి మనకి బలం ఏం తక్కువ లేదు. విజయవాడ పశ్చిమం ఒకటే కాదు, రాష్ట్రంలో 15 స్థానాల్లో మనం గెలుపోవటం శాసించడమే కాదు, 5 స్థానాల్లో పోటీ చేసి గెలవగలమని ఈరోజు మనం బలంగా చెప్పాలి. అందుకని ఉత్తరాంధ్ర పర్యటనలు ఎక్కువ పెట్టాలి. మనం కూడా విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నంలో ఎక్కువ పర్యటన పెట్టాలి. అక్కడ వాళ్ళు బాగా కలుపుకోవాలి. ఈ రోజున వాళ్ళు విజయవాడ పశ్చిమం వైపు చూసే పరిస్థితి లేదు. ఉత్తరాంధ్రలో ఎవరు కూడా వాళ్ళే సొంతంగా గుళ్ళు కట్టుకుంటా ఉన్నారు, కళ్యాణ మండపాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు, బాగా ఆర్థికంగా అభివృద్ధి చెందారు. అందుకనే వాళ్ళు విజయవాడ రావడం పూర్తిగా తగ్గిపోయింది, మల్నాడులో పెరిగింది. మంచి ఎక్కువ బాగా నేను చెప్పాను వాస్తవాలనే అనుకుంటాను. మనం పోవడం ఎక్కువైంది, అక్కడి నుంచి రావడం బాగా తక్కువైంది. ఇక్కడ ఉత్తరాంధ్ర పర్యటన మనం బాగా పెంచాలి, బాగా పెంచాలి. దీంతో పాటుగా మనం చూస్తే ఖచ్చితంగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చినా మనం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా కొన్ని సందర్భాలు వెనకబడిపోతూ ఉన్నాం, కొన్ని సందర్భాలు ఇబ్బందులు పడుతూ ఉన్నాం. సింహాచలం గోడ కూలి నలుగురు నగరాల సామాజిక వర్గంలో చనిపోతే మనం సరైనటువంటి స్పందన ఇవ్వలేకపోయాము. మనం కూడా వాళ్ళ దగ్గరికి పోవాల్సింది, మనం కావాల్సింది, వాళ్ళు కూడా అండగా ఉంటామని చెప్పాల్సింది. కాబట్టి మనం తప్పనిసరిగా వాళ్ళ దగ్గర కూడా పోవాలి, వాళ్ళని కూడా కలవాలి, మనతో కలుపుకోవాలి. ఈ సందర్భం వచ్చినప్పుడు అందరూ మనం అండగా నిలబడాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. అట్లాగే ఖచ్చితంగా మనందరం కూడా చాలా బలంగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, మనలో మనం కలహించుకోవడం మంచి పద్ధతి కాదు. పరస్పరం గౌరవించుకోవాల్సిందే. మమ్మల్ని ఏదో తిడితేనే, మమ్మల్ని ఏదో విమర్శిస్తే మీకేదో ఉన్నతంగా పెరుగుతాం అనుకుంటే అది అపోహ మాత్రమే. తాత్కాలికంగా మేము ఉపయోగించుకుంటారు, పక్కకే తోసేస్తారు. ఈ విషయాన్ని కూడా గ్రహించాలి. ఎప్పుడైనా సరే మీకు అండగా నిలబడేది సామాజిక వర్గమే, అండగా నిలబడేది సామాజిక వర్గమే, మీకోసం నిలబడేది, మీ మంచి చెడులో పాల్గొనేది కూడా సామాజిక వర్గం అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. కింద వాళ్ళకి కూడా చెప్పా, మనం ఎవరో ఒకరికి కుర్చీ వేయడానికో, కుర్చీ తయారు చేయడానికో, అందులో కూర్చోబెట్టడానికో మనం పనిచేయొద్దు. మనం వాళ్ళు కుర్చీలో కూర్చోబెట్టడానికి మనందరం ఐకమత్యంతో పనిచేయాలి. ఇందాక వారు కూడా వచ్చి చెప్తున్నారే, మనలో మనకి ఐకమత్యం ఉండాలా. కులాల్లో వ్యక్తుల్ని తిడటం అనేది ఫ్యాషన్ అయిపోవడం అనేది మంచి సాంప్రదాయం కాదు, మంచి సాంప్రదాయం కాదు. ఎవరికైనా వ్యక్తిగత విభేదాలు ఎందుకుంటాయి? ఎందుకు మమ్మల్ని పదే పదే విమర్శిస్తా ఉన్నా, మేము ఎందుకు భరిస్తా ఉన్నాం? మా సామాజిక వర్గమైన బయట వాళ్ళు ఊరుకుంటా ఉన్నామా? బయట వాళ్ళు ఊరుకుంటా ఉన్నామా? బలంగా ఖండిస్తా ఉన్నాం. కానీ సామాజిక వర్గంలో ప్రతి ఒక్కరికి కులాన్ని తిట్టడమే ఫ్యాషన్ అయిపోతే అది మంచి పద్ధతి కాదు. భవిష్యత్ అభివృద్ధికి ఇబ్బంది వస్తుంది, భవిష్యత్ అభివృద్ధికి ఇబ్బంది వస్తుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున మన సామాజిక వర్గం చాలా బలంగా ముందుకే వెళ్తా ఉంది. అందులో మీరందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలి. అవడంతో పాటుగా మీరు అనేక కార్యక్రమాలు చెయ్యాలి. చేయడంతో పాటుగా మీ అందరికీ మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ విషయాన్ని ఇక్కడ చెప్పడం కూడా సందర్భం. రావు గారు రాజకీయాలు మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఒక్క కూడా మాట కూడా రాజకీయాలు మాట్లాడాలి, అందుకనే మాట్లాడాలా, అందుకని చెప్తున్నా. ఒక్క మాట కూడా నేను రాజకీయాలు మాట్లాడాలి. ఎందుకు మాట్లాడతలేదంటే పెద్దల్ని గౌరవించాలనేటువంటి ఒక సత్సాంప్రదాయం. చదువుకున్న వ్యక్తిగా రాజకీయాలు మాట్లాడతాను. కిందటి వారం మాట్లాడాలి, ఈ వారం మాట్లాడాలి, ఈ వారం కూడా మాట్లాడాలి. కానీ పరస్పర సహకారం లేకుండా ఎవరో గురించి పనిచేస్తా, ఎవరో చెప్పినటువంటి కుట్రలు నేను సామాజిక వర్గంలో ప్లే చేస్తానంటే ప్రతిసారి కుదిరే పని కాదు, ప్రతిసారి కుదిరే పని కాదు. మేము ఎందుకు భరిస్తున్నామంటే మా సామాజిక వర్గం ఎన్నిసార్లు చెప్తే భరిస్తాం, మాకు ఓపిక ఉంది, మాకంతా ఓపిక ఉంది. అదే వేరే వాడు రాష్ట్ర స్థాయి నాయకులు ఊరుకుంటా ఉన్నామా? నుంచో పెడతా ఉన్నాం. నేను ఒకసారి మాట్లాడితే విజయవాడ కలెక్టర్ వస్తారు, ఒకసారి మాట్లాడితే అంబాపురంలో హై టెన్షన్ లైన్ ఆగింది అంటే మన బలం అలాంటిది. ఆపలేదా? అంబాపురంలో హై టెన్షన్ లైన్స్ లో 200 మంది ప్లాట్లు ఉంటే 140 మంది పైగా నగరాల సామాజిక వర్గం ఉన్నారు ఆ ప్లాట్స్ లో. 25 ఎకరాలు, 25 మంది రైతులుంటే దగ్గర దగ్గర 70 ఎకరాల పొలం ఉంది. నిలబడ్డాం, ఆపాం, నిలబడ్డాం, ఆపాం. సామాన్య ప్రజలకే కాదు, తప్పైనా ఒప్పైనా చెప్పండి. 2 టౌన్ సిఐ చిన్నకొండలరావు గారు డ్యూటీ వదిలి వెళ్ళిపోతే మాట్లాడింది ఒక్క పోతిన మహేష్ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తే. 2 రోజుల్లో మళ్ళీ వచ్చి డ్యూటీలో చేరారంటే మన బలం అట్లా, మన బలం అట్లా. ఎక్కడైనా సరే మాట్లాడగలం, అండగా నిలబడం. పదే పదే మమ్మల్ని విమర్శలు చేసి మమ్మల్ని తిట్టి ఎవరో ప్రలోభాలు పడితే అది మంచి పద్ధతి మాత్రం కాదు. దానివల్ల మీకు బలం చేకూరదు, దానివల్ల మీకు బలం చేకూరదు. సామాజిక వర్గానికి కట్టుబడి ఉండాలి, సామాజిక వర్గ అభివృద్ధికి కట్టుబడి ఉండాలి, సామాజిక వర్గ సంక్షేమానికి కట్టుబడి ఉండాల్సిందే, కట్టుబడి ఉండాల్సిందే అని కూడా ఈ సందర్భంగా చెప్తా. తెలుగుదేశం గారు కూడా సామాజిక వర్గ అభివృద్ధికి కృషి చేయాలి. డైరెక్టర్లు అందరూ కూడా ప్రత్యేకంగా నగర సామాజిక వర్గ అభివృద్ధికి కృషి చేయాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా. కిరణ్ గారు మీ గురించి మాట్లాడలేదు అనుకోవద్దు, నా గురించి నిలబడ్డారు, నాకు గుర్తుంది. సందర్భం వచ్చినప్పుడు మీకోసం చాలా బలంగా నిలబడతాను మీకోసం. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you, thank you.